నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా Jayashankarr గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
అమ్మా ఆయుష్మతి భవ. సూపర్ ఫైన్ అమ్మా, చాలా బాగున్నాం.
వెన్నపూస అయిపోయారు. అప్పుడప్పుడు అలా అలా తలుక్కును మెరుస్తూ ఉన్నారు మన ఛానల్. ఎలా సార్ ఇలా అయితే?
తప్పకుండా అమ్మా, ఇక్కడ పక్కన ఒక ఆఫీస్ రూమ్ ఇచ్చేయండి, అక్కడే ఉంటా.
తప్పకుండా, ప్లీజ్ welcome. Right sir, మీరు న్యూమరాలజీ సుమారుగా ఎన్నేళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు?
24 ఏళ్ళు అయిందమ్మా.
24 years, which is not a joke. 24 years ఇప్పుడే న్యూమరాలజీలో ఉందంటే 24 years క్రితం ఎలా ఉండేది అసలు? ఎవరైనా నమ్మే పరిస్థితుల్లో ఉండేదా?
అంటే అప్పుడు ప్రొఫెషన్గా స్టార్ట్ చేయలేదు,
ప్యాషన్ గానా?
నేను రీసెర్చ్ మోడ్లో నేర్చుకుంటూ చేసుకుంటూ ఉండేవాడిని.
రైట్.
దీన్ని నాకు అసలు ఇట్లా న్యూమరాలజీ ఇంగ్లీష్ అక్షరాలకి ఇలా ఉంటుందని చెప్పిన ఆయన ఒక పెద్ద సినిమా హీరో.
ఓ కానీ చాలా ప్యాషనెట్ గా చెప్తారు మీరు, చాలా బలంగా చెప్తారు చెప్పేటటువంటి విషయం ఏదైతే ఉందో.
ఎందుకంటే నేను ప్రాక్టికల్గా నమ్మాను కాబట్టి, ప్రాక్టికల్గా అది అనుభవిస్తున్నాను కాబట్టి, ప్రతి క్షణం ఆ అక్షరాలు ఆ అంకెలు కళ్ళ ముందు కదలాడుతున్నాయి కాబట్టి అది నమ్మాలంతే.
అండ్ రీసెర్చ్ మోడ్ లోనే ఉన్నారు ఇప్పటికీ, రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు.
100%.
దానికి ఒకదానికొకటి ఇంకాస్త బలాన్ని చేకూరుస్తుంది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగిందంటే ఈ నంబర్ ప్రభావం అనేది దాని బలాన్ని చేకూరుస్తూనే ఉంది.
100%.
మీరు చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతూ ఉంటుంది. రైట్ సార్, ఇక న్యూమరాలజీ విషయానికి వస్తే డెఫినెట్ గా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇప్పుడు ద్వాదశ రాశులు ఎలా అయితే ఉన్నాయో 9 నంబర్స్ కూడా ఉన్నాయి. వాటి ప్రభావం ఖచ్చితంగా ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎవరు పుట్టినా ఈ 9 నంబర్లలోనే పుట్టాలి కాబట్టి నంబర్స్ గురించి ఒకసారి మాట్లాడుకుంటే సార్, నంబర్ 1, ఈ 1 డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వాళ్ళు డేట్ అనుకోవచ్చు, డెస్టినీ కూడా అనుకోవచ్చు సార్, డెస్టినీ కూడా అనుకోవచ్చు.
అవును, ఆ డెస్టినీ కూడా. అంటే ఈ నెంబర్స్ ఎలా పనిచేస్తే నేను చెప్తాను మీకు.
డెఫినెట్లీ ఒకసారి చెప్పండి సార్.
మనం అయితే బర్త్ నెంబర్ అంటే ఏ నెలలో అయినా సరే 1వ తేదీని కానీ, 10వ తేదీని కానీ, 19వ తేదీని కానీ, 28వ తేదీని కానీ పుట్టిన వాళ్ళు 1 నెంబర్ జాతకులు.
వీళ్ళు ఎలా ఉంటారు సార్? ఎట్లాంటి తత్వంతో ఉంటారు?
అలాగే డెస్టినీలో కూడా 1 వచ్చినా కూడా వీళ్ళకి ఈ లక్షణాలు ఆపాదింపబడతాయి. అయితే ఏంటంటే పుట్టినప్పటి నుంచి 20 ఏళ్ల వయసు వరకు 1 నెంబర్ పనిచేస్తుంది వాళ్ళకి.
ఓ
ఆ తర్వాత 20 నుంచి 40 వరకు వాళ్ళ డెస్టినీ నెంబర్ వాళ్ళ మీద పనిచేస్తుంది.
ఓకే,
సపోజ్ వాళ్ళ డెస్టినీ నెంబర్ 2 అయితే 2 నెంబర్ లక్షణాలు వస్తాయి. 3 అయితే
20 years తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది దాని ఇంపాక్ట్.
20 years తర్వాత 40 వరకు, మళ్ళీ 40 to 60 1 number లక్షణాలు వచ్చేస్తాయి.
ఏమిటిది?
అంతే, 20 yearsకి ఒకసారి ఆ లక్షణాలు అలా ఉంటాయన్నమాట.
ఓకే, రైట్
సో ఇప్పుడు మనం 1వ నెంబర్ జాతకుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళ డెస్టినీ కానీ వాళ్ళ బర్త్ నెంబర్ ఏ నెలలో అయినా సరే 1, 10, 19, 28 తేదీలో పుట్టిన వాళ్ళు వీళ్ళని బార్న్ లీడర్స్ అంటారు.
రైట్.
అంటే పుట్టుకతోనే వీళ్ళు లీడర్, నాయకత్వ లక్షణాలు బ్లడ్లో ఉంటాయి వాళ్ళకి.
Just like sun.
అంతే, నాయకత్వ లక్షణాలు బాగుంటాయి, మంచి లక్షణాలు. ఎక్కడున్నా ఈ వీళ్ళు ఎడ్యుకేషన్ టైంలో స్కూల్ నుంచి వాళ్ళ కెరియర్ ప్రారంభించే వరకు కూడా వాళ్ళు ఆటల్లో ఉన్న వాళ్ళే Number 1గా ఉంటారు, వాళ్ళే లీడ్ చేస్తూ ఉంటారు, లీడర్స్గా ఉంటారు బేసిక్గా.
Number 1. Right right.
వీళ్ళు జనరల్గా ఏంటంటే నాయకత్వ లక్షణాలతో పాటుగా రాజకీయ చతురత వీళ్ళలో బై డిఫాల్ట్ ఉంటుంది.
Okay
అంటే దాన్ని మనం దైనందిన జీవితంలో చూసుకుంటే కొంచెం కన్నింగ్నెస్ అనుకోవచ్చు,
okay right. ఉంటుందా?
బై డిఫాల్ట్ ఉంటుంది.
ఉంటుంది.
వాళ్ళకి కావాలని లేకపోయినా వాళ్ళ ఆలోచన విధానంలో దాంట్లో ఆ నంబర్ అలాంటిది రాజకీయ నాయకులు.
ఆ నంబర్ పవర్ అట్లాంటిది
సో పెరిగే కొద్దీ ఆ లక్షణాలు పెరుగుతుంటాయి. మళ్ళీ వాళ్ళ డెస్టినీ నెంబర్ కూడా తోడైనప్పుడు ఇంకాస్త ఎక్కువగా ఇదవుతుంటాయి.
ఇంకాస్త
ఆ లక్షణాలు ఈ లక్షణాలు కలిపి ఉంటాయి. ఏదేమైనప్పటికీ వీళ్ళు ఏంటంటే బార్న్ లీడర్స్గా ఉంటారు కాబట్టి వీళ్ళు ఈ లక్షణాలకి తోడుగా చక్కగా డెస్టినీ నెంబర్ కూడా కలిసి రావాలి వాళ్ళకి. అండ్ డేటు ప్లస్ ఇంకొక లక్కీ నెంబర్ ఉంటుంది, దాన్ని లక్కీ నెంబర్ అంటారు. అంటే న్యూమరాలజీలో 4 నెంబర్లు మేము కన్సిడర్ చేస్తాం. ఒకటి birth number, 2 destiny number, 3 lucky number, 4 lucky property number అని ఉంటుంది. ఈ లక్కీ ప్రాపర్టీ నెంబర్ కూడా వాళ్ళ ప్రాపర్టీస్ అవి కొనుక్కునేటప్పుడు ఆ నెంబర్ చూసుకోవాలి.
ఓకే,
సో వీళ్ళ బర్త్ నెంబర్కి లక్కీ ప్రాపర్టీ నెంబర్ మ్యాచ్ అవ్వాలి.
మ్యాచ్ అవ్వాలి. రైట్. మీ దగ్గరికి కన్సల్ట్ చేసిన వాళ్ళకి మీరు చెప్తారు ఈ 4 నంబర్స్ ఖచ్చితంగా చెప్తారు.
చెప్తాం లక్కీ నెంబర్ ఈ 4 నెంబర్స్లో వాళ్ళ లక్కీ ప్రాపర్టీ నెంబర్ ఏంటి, లక్కీ నెంబర్ ఏంటి, డెస్టినీ నెంబర్ ఏంటి. Lucky birth number, destiny number అందరికీ తెలుస్తుంది, but lucky number, lucky property number మేము చెప్పాలి.
తెలియదు.
లక్కీ నెంబర్, బర్త్ నెంబర్ అనేది పుట్టిన తేదీ బర్త్ నెంబరు, పుట్టిన తేదీ ప్లస్ నెల ప్లస్ సంవత్సరం కలిపితే వచ్చేది డెస్టినీ నెంబర్. సో దీని ప్రకారం ఈ కాంబినేషన్ అనేది వాళ్ళ మీద చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ కాంబినేషన్ బట్టి వాళ్ళ లక్షణాలు ఏర్పడతాయి. అయితే 1వ నెంబర్ వాళ్ళు కనుక చూసుకున్నట్టయితే వీళ్ళు మంచి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు, లీడర్షిప్ క్వాలిటీస్, లీడింగ్ చేసే తత్వం, అన్నిట్లో చొరవగా చొచ్చుకుపోయే తత్వం. వీళ్ళకి పేరులో నెంబర్ కనుక అదృష్ట సంఖ్య కలిసి వస్తే వీళ్ళ సక్సెస్ని మనం ఆపలేము అన్నమాట, అంత బాగుంటుంది. బట్ ఏంటంటే వాళ్ళలో ఉండే కన్నింగ్నెస్సే వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
మరి వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మార్చుకోవాల్సినటువంటి విషయాలు ఏంటి సార్ లైఫ్ లో?
వీళ్ళు ఎట్లా అంటే ఈ 1వ నెంబర్లో పుట్టిన వాళ్ళు లైఫ్ టైంలో చేయకూడని పని ఏంటంటే తండ్రిని, కన్న తండ్రిని ఓవర్కమ్ చేయకూడదు. కన్న తండ్రి మాటని తూలనాడకూడదు, కన్న తండ్రి మాటని వ్యతిరేకించకూడదు.
తోలనాడుకో. ఓకే,
ఆయన బ్లెస్సింగ్స్ వీళ్ళకి ఎంత ఉంటే వీళ్ళు అంత వృద్ధిలోకి వస్తారు. అయితే సాధారణంగా తండ్రి కొడుకుని ఎప్పుడు బ్లెస్ చేస్తాడు, దాంట్లో ఏం ఇది ఉండదు.
ఆబ్వియస్లీ
కానీ ఏమవుతుందంటే పేరులో రాంగ్ నెంబర్ ఉందనుకోండి, ఏం చేస్తాడంటే ఇతనికి ఎవరితో శత్రుత్వం ఉండదు, తండ్రితోనే ఉంటుంది. తండ్రి మాటే నచ్చదు, తండ్రి మాటే వినడు, నేను ఇట్లా చేయను అంటుంటాడు. చిన్నప్పటి నుంచి ఆ లెవెల్లో గ్రో అవుతూ ఉంటాడు, వృద్ధిలోకి రా, ఇబ్బందులు పడతాడు.
వృద్ధిలోకి రాకుండా ఉంటాడు,
సో పేరులో ఉండే రాంగ్ నెంబర్ ఏం చేస్తుందంటే వ్యతిరేకమైన పనులు మనతో చేయిస్తుంది. తండ్రిని ఇప్పుడు తండ్రికి గౌరవించాలి, తండ్రికి నమస్కారం చేసి ఆయన ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే వాళ్ళు day to day day to day grow అవుతూ ఉంటారు.
గ్రోత్.
ఇంకా వాళ్ళ సక్సెస్ అంటే ఇప్పుడు ఒక శ్రీరామచంద్ర ప్రభు తండ్రి మాటని జవదాటకుండా 16 ఏళ్ల పసిప్రాయంలో అడవులకు పొమ్మంటే పోయాడు కదా.
అవును,
గురువుగారు వెమ్మట వెళ్ళమంటే వెళ్ళాడు కదా రాక్షస సంహారానికి. ఆ తర్వాత వచ్చిన ఆయన నీకు పట్టాభిషేకం లేదు, నువ్వు 14 ఏళ్ళు వనవాసం చేయాలంటే వెళ్ళాడు కదా. ఆ రీతిలో ఉంటే కనుక వీళ్ళకి సక్సెస్ బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే వ్యతిరేకమైన నెంబర్లో భార్య కానీ, వ్యతిరేకమైన నెంబర్లో తండ్రి కానీ ఉన్నప్పుడు ఇవి వ్యతిరేకంగా ఉంటాయి. కానీ ఈ విషయాన్ని గుర్తెరిగి వీళ్ళు వాంటెడ్గా, సపోజ్ అనుకోండి తండ్రికి ఇతను చేసే పనులు నచ్చలేదు, 24 గంటలు చెప్తుంటాడు, ఆయన చెప్పేది ఈయనకి నచ్చదు కాబట్టి ఇతను వ్యతిరేకిస్తుంటాడు. వ్యతిరేకించినప్పుడు సక్సెస్ అనేది రాదు. సో ఇప్పుడు మనం ఇచ్చే ఈ మెసేజ్ని బట్టి వాళ్ళు తెలుసుకొని నేను నా తండ్రిని బాధ పెట్టకూడదు అనే విషయాన్ని వీళ్ళు గుర్తెరగాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అంటే వాంటెడ్గా అన్నా సరే ఆయన మాట నీకు నచ్చినా నచ్చకపోయినా ఆయన కాళ్ళకి నువ్వు నమస్కారం చేయడమే తప్ప ఇంకో మార్గం లేదు.
వినాలి. రైట్ రైట్ రైట్.
ఏంటి ఇది ఒక రెమెడీ.
ఇది ఒక రెమెడీ వీళ్ళకి.
వీళ్ళకి లైఫ్ లాంగ్ పాటించాల్సింది ఏంటంటే ఆదివారం నాడు నియమనిష్టలతో ఉండాలి. ఆదివారం నాడు మద్యమాంసాలకు దూరంగా, లేదా ఇతరత్ర వాళ్ళ హ్యాబిట్స్ ఏమన్నా వ్యసనాలు ఉంటే వాటికి దూరంగా ఉండి ఆదివారం నాడు పవిత్రంగా ఉండి సూర్యుడిని ఆరాధిస్తూ, సూర్య భగవానుడిని, ప్రత్యక్ష భగవానుడిని ఆరాధిస్తూ ప్రతిరోజు లేవంగానే స్నానం చేయంగానే సూర్యుడికి నమస్కారం చేయటం, ఆదివారం నాడు నియమనిష్టలతో ఉండటం, ఆదివారం నాడు ఆవులకి గోధుమల్ని, చపాతీలని ఇట్లా తినిపించడం, వీటి ద్వారా వీళ్ళు బాగా సక్సెస్ అవుతారు. ఏదేమైనప్పటికీ ఏమవుతుందంటే ఈ లక్షణాలకు తగ్గ వైఫ్ కూడా రావాలి.
ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా నెగటివ్ నెంబర్స్ ఉంటాయి కదా, ఆపోజిట్ నెంబర్స్, ఏ నెంబర్ పడదు సార్? 1కి 6కి పడదు.
6కి పడదు.
1కి 6కి పడదు, 1కి 8కి పడదు,
ఆబ్వియస్లీ సాటర్న్ నెంబర్గా చెప్తారు కదా
1కి 8కి పడదు. సో ఏమవుతుందంటే పేరులో రాంగ్ నెంబర్ ఉంటే జాతకాలు కలిసినాయి, పొంతనలు కలిసినాయి, 32 పాయింట్లకి 23 పాయింట్లు వచ్చినాయి, మీరు పెళ్లి చేసేసుకోవచ్చు అంటారు, వీళ్ళు చేసుకుంటారు.
పేరులో
కానీ వాళ్ళిద్దరి జీవితం కూడా రెండు కలవని రైలు పట్టాలే తప్ప హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసే తత్వం అనేది ఉంటుంది. అంటిల్ అన్లెస్ జాతకంలో గ్రహాలు బలంగా ఉండి బలంగా వీళ్ళని ఏదో ఒక పాయింట్లో కలుపుతూ ఉంటే తప్ప 99% పేరులో ఉండే రాంగ్ నెంబరు ఈ వ్యతిరేకమైన డేట్ ఆఫ్ బర్త్నే తెచ్చిపెడుతుంది.
జాగ్రత్త అవసరం.
జాగ్రత్త అవసరం, చూసుకోవాలి.
నంబర్ 1.
మనం జాతకాలు చూసుకునేటప్పుడు, ఇప్పుడు వివాహం చేసుకునేటప్పుడు జాతక పొంతనలతో పాటుగా డేట్ ఆఫ్ బర్త్ లక్షణాలు కూడా చూసుకోవడం అత్యంత ఆవశ్యకరమైన అంశం.
Right right sir.
ఎందుకంటే ఆలోచన విధానం తేడా ఉంటుంది, ఇద్దరూ కలిసి ఉండొచ్చు కాక. ఇప్పుడు ఎవరైనా సరే 99% పిల్లలు పుడితే ఇద్దరు పిల్లలు పుట్టారనుకుంటే ఆ పిల్లల కోసం కలిసి కాలాన్ని గడిపేస్తారు,
ఖచ్చితంగా పరిస్థితులు ఏవైనా అధిగమించడానికి ప్రయత్నిస్తారు
ప్రయత్నిస్తారు. ఎవరు కూడా అంత ఈజీగా విడిపోవాలని అనుకోరు.
అనుకోరు,
కానీ అది ఆ ఫైన్ ట్యూనింగ్ లేకుండా రేడియో పెడితే గర్రని సౌండ్ వస్తుంది చూసారా, జీవితాంతం ఆ గర్ర సౌండ్ వినపడుతూనే ఉంటుంది.
భరించలేం. న్యూమరాలజీ హెల్ప్ తీసుకోవాలి. నంబర్ 1 గా మారాలి అని అంటే డెఫినెట్ గా రెమెడీస్ ని ఫాలో చేయాలి, పేరు కూడా నంబర్ కరెక్ట్ గా ఉండాలి, అంతేనండి.
ముఖ్యంగా తండ్రిని.
ఎస్, నెక్స్ట్ ఎపిసోడ్స్ లో మాట్లాడుకుందాం. Thank you so much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.